ఏదైతే రెండోసారి ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించబోతున్న నేపథ్యంలో ఆయన అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా మీరు రెండోసారి ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు? మీ జాతీయ పార్టీ మీకు రెండోసారి అవకాశం ఇచ్చింది, ఏ విధంగా మీరు దీన్ని స్వీకరిస్తున్నారు?
పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం కార్యకర్తగా ఒక గౌరవాన్ని నాకు ఇచ్చినందుకు పార్టీ అధ్యక్షుడు నడ్డా గారికి, అలానే నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, మా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారికి అడగగానే పెద్ద మనసుతో అంగీకారం తెలిపినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అందరూ కూడా పార్టీ ఇచ్చినటువంటి గౌరవాన్ని అందరూ పెద్దలందరూ కూడా ఆమోదించినందుకు నేను ఎంతో వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏదైతే నరేంద్ర మోడీ గారు వికసిత భారత్, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్, ఈ రెండు లక్ష్యాల్ని స్వీకరిస్తూ కూటమి యొక్క ఆలోచన విధానాన్ని రాష్ట్ర అభివృద్ధిలో అందరం కలిసి ముగ్గురు ఎంపీలు, కేంద్ర మంత్రి, అలానే 8 ఎమ్మెల్యేలు, ఒక రాష్ట్ర మంత్రివర్యులు, నేను ఒక ఎమ్మెల్సీ, అందరం కలిసి పార్టీ అభివృద్ధి అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం కాదు. ఈ రాష్ట్ర అభివృద్ధితో మనకి అన్ని రకాలైన అభివృద్ధులు పార్టీలకు జరుగుతాయి. ఎక్కువగా రాష్ట్ర అభివృద్ధిని ఈవేళ క్యాపిటల్కి సుమారు 48,000 కోట్ల రూపాయల్ని అందరూ తీసుకుంటున్నారా? మన
మన
ఆ దృష్ట్యా 48,000 కోట్ల రూపాయలు, దాన్ని 43,000 కోట్ల రూపాయలని మంజూరు చేయడం జరిగింది. అప్పు అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గ్రాంటు, స్టీల్ ప్లాంట్ విషయం కావచ్చు, అనేక పోలవరం కావచ్చు, అనేక అంశాల్లో ఈవేళ కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి పూర్తి సహాయ సహకారాలు, ముఖ్యమంత్రి గారు ఎంతో ఉత్సాహంతో వారు ఈ కార్యాన్ని స్వీకరించి నిరంతరం ఢిల్లీతో ప్రతి వారం ఢిల్లీ వెళ్ళడం, మంత్రులను కలవడం, దాని మూలంగా రాష్ట్ర అభివృద్ధిలో ప్రధానమైనటువంటి భూమికని ఈవేళ కూటమి పోషిస్తుంది. అందులో నా వంతు కృషి కూడా చేస్తాను.
అంటే చాలా మంది మీ బీజేపీలో సీనియర్ ఏదైతే కూటమి
ఎవడుకోవాలా ఆడికి మరి ఏం చేస్తాం? ఇప్పుడు ఆడి పోతుంది అన్ని ఎందుకురా?
ఒరే నోట్లో
పెడతాను, ఒక నిమిషం సెట్ అవుతాం. ఆవు ముందా లోగోలు సెట్ అవని.
ఏమండి, మీరు వెనక్కి జరగండి. ఈ చేత్తో పట్టుకు, ఈ చేత్తో, ఈ చేత్తో.
ఆయన అవలా.
ఉండరా.
ఒరే వెనక పెట్టు సెల్.
కొంచెం బ్యాక్ రావచ్చు కెమెరా ఉంది.
సార్ ఓకే అండి.
పార్టీ ఏ కార్యాన్ని స్వీకరిస్తే, ఏ కార్యాన్ని నాకు వారు నిర్ణయం చేస్తే ఆ కార్యాన్ని నేను వినమ్రంగా స్వీకరిస్తానని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
అలా అసెంబ్లీలో కొంచెం పైకి పెట్టబ్బా లోగోలు.
విక్కీ చేయట్టుకు చేయట్టుకు విక్కీ. ఒరే నువ్వు పైకి ఎట్టు, నాకు ఎందుకు వచ్చావు?
నేను ఇలాంటి అంశాల మీద
లోగో కిందకి ఎట్టండి బిగ్ టీవీ.
ఏం మాట్లాడుతున్నా?
పార్టీ ఆలోచన విధానాన్ని
ఒరే బిగ్ టీవీ కిందకి ఎట్టండి.
అందరం కూడా అర్థం చేసుకుంటాం తప్ప దీన్ని వేరే
లోగో పైకి పెట్టబ్బా.
బురకాయలు పడవంట, మెడకాయలే పడతాయి. బురకాయలు పడవంట, మెడకాయలు పడతాయి.
ఎలా.